రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అరిగోసపడుతున్నారు. కరెంటు ఉంటే నీళ్లు లేక, నీళ్లుంటే కరెంటు లేక, రెండూ లేక కొన్నిసార్లు, అదేవిధంగా పెట్టుబడి రాక నానా అవస్థల పాలై ఇప్పటికీ నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతుల బలవన్మరణాలైనాయి. విషాదకరమైనటువంటి చావులవి, చాలా బాధాకరమైనటువంటి చావులు రైతుల అన్నదాతలై ప్రభుత్వానికి చీమగుట్టినట్టు కూడా లేదు. ఇక్కడ మనం చూస్తున్నటువంటిది, ఇందాక చూసినటువంటి ఈ వరి పొలము జీవులా నాయక్ సన్ ఆఫ్ లోక్యా నాయక్ అని చెప్పి లంబాడి గిరిజనుడు, కొడుకేమో హైదరాబాద్లో ఆటో నడుపుకుంటాడు, తన పేరు మీద భూమి ఉంది, భార్య ఇక్కడ వ్యవసాయం చేపిస్తుంది. మీరు మూడు ఎకరాలు వరి నాటింది యాసంగికి, బోరు ఉంది, పాపం బాగానే పోస్తుండే, కానీ కరెంటు వేళకు రాక కరెంటు తిప్పల నుంచి చేను ఎండిపోయింది. ఇప్పుడు కొంత భాగమేమో పశువులు మేపుతున్నారు, ఇందాక మీరు చూస్తుంటారు. మిగతాదేమో కంప్లీట్గా వరి వరి ఈ రకంగా ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. అంటే ప్రభుత్వం ఇంకో దిక్కేమో కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటుకి ఏమి ఇబ్బంది లేదు, మేము పుష్కలంగా ఇస్తున్నాం, అన్నీ జూటా మాటలు మాట్లాడుతున్నారు. మరి కరెంటు పుష్కలంగా ఇస్తే ఈ ఈ అమ్మ ఈ భూమి ఇక్కడ ఎందుకు ఎండిపోయినట్లు, జీవుల నాయక్ భూమి ఎందుకు ఎండిపోయినట్లు? తర్వాత వీళ్ళకు ఉన్నది మూడు ఎకరాల భూమి. ఎంత ఉందమ్మా భూమి?
మూడు ఎకరాలే ఉంది సార్.
ఎంత?
మూడు ఎకరాలే ఉంది సార్.
మూడు ఎకరాలే ఉంది. మరి మూడు ఎకరాల భూమి ఉన్నటువంటి రైతు మన కళ్ళ ముందే ఉంది, రైతు బంధు వాళ్ళకి రాలే. ప్రభుత్వం ఏమో మూడు ఎకరాల లోపు ఉండే వాళ్ళకి అందరికీ చేసినాం, మిగతా వాళ్ళకి కూడా ఈ నెలాఖరికి చేస్తామని గప్పాలు కొట్టు. ఏ నెలకు ఆ నెల, ఏ వారానికి ఆ వారం గప్పాలు కొట్టుకుంటూనే వచ్చింది. ఇంతింత పొడుగు పొంగనాలు మాట్లాడారు. ఇట్లా మూడు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులే లక్షలాది మంది ఉన్నారు. ఇవాళకి దాదాపు పది లక్షల ఎకరాల భూమికి మూడు ఎకరాల లోపు ఉండేటువంటి వాళ్ళకే రైతు బంధు పడలే. ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మూడు ఎకరాల లోపు ఉండేటువంటి రైతాంగానికి రైతు బంధు వేస్తే అరవై ఏడు లక్షల ముప్పై వేల ఎకరాలు కవర్ అయ్యేది మూడు ఎకరాల లోపు. ప్రభుత్వం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన వివరాల ప్రకారంగా మూడు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకు మేము మొత్తం ఇచ్చినాం అని వాళ్ళు చెప్పేది నిజమే అనుకుంటే కూడా వాళ్ళు ఇచ్చిన ఫిగరు యాభై ఎనిమిది లక్షల ఎకరాలు మాత్రమే. అంటే తొమ్మిది లక్షల ముప్పై వేల ఎకరాలు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే ముట్టలే రైతులకు. వాళ్ళు చెప్పిన ముట్టింది అనుకునేటువంటి వాళ్ళు కూడా ఇగో మనకి సజీవ సాక్ష్యం, ఇటువంటి వాళ్ళు వందలు వేల మంది ఉన్నారు ముట్టలేదని చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, పంటలు కాపాడాలనేటువంటి వాళ్ళకి ధ్యాస లేదు, ఆ సమయం లేదు. రైతుల పట్ల వాళ్ళకి ఏనాడు కూడా కనీసమైనటువంటి స్పృహ కానీ, వాళ్ళకి ఆ కన్సర్న్ కానీ, వాళ్ళకి ఆ బాధ కానీ ఎక్కడా కూడా లేదు. నిమ్మకు నీరెత్తినట్లున్నారు. తెల్లారితే పొద్దుముగితే ముఖ్యమంత్రికేమో మాజీ ముఖ్యమంత్రిని ఇతరులను తిట్టడమే ఒక పని ఆయనకు.
వ్యవసాయ మంత్రి, కరెంటు మంత్రి, అదేవిధంగా ఆర్థిక మంత్రి, ఈ ముగ్గురు మంత్రులు, ఒకరు డబ్బులు ఇచ్చేటోళ్ళు ఆర్థిక మంత్రి, వ్యవసాయ మంత్రి ఏమో వ్యవసాయం చూసే మంత్రి, కరెంటు మంత్రి ఏమో కరెంటు వేళకు వస్తుందా లేదు. ఈ ముగ్గురు మంత్రులు మీ విధి సరిగ్గా నిర్వర్తిస్తే, మీరు చేయాల్సిన పని కరెక్ట్గా చేసి ఉంటే ఈ రాష్ట్రంలో నాలుగు వందల నలభై ఎనిమిది మంది రైతుల బలవన్మరణాలు అయ్యాయా? లక్షలాది ఎకరాలలో పంట ఎండేదా? రైతు బంధు రాలేదని గగ్గోలు పెట్టేదా రైతులు? పూర్తిగా విఫలం కాదు, దారుణమైనటువంటి విఫలం ఇది. కాంగ్రెస్ సర్కారు యొక్క దారుణమైనటువంటి విఫలం. ఆటో కొట్టుకుని నన్ను బతుకుదామని పట్నం పోయినోడు ఆటో నడపలేక మళ్ళీ వాపసు వచ్చినాడు మీ నిర్వాకం వల్ల. ఇలా ఫ్రీ బస్ అని పెట్టి ఆటో వాళ్ళకు కూడా గిరాకులు లేకుండా చేసి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని అదే కొడితే ఏ గతి లేకుండా ఎలా ఆయన వాపసే వేసిన పంట ఇంటికి రాకపోయి ఎట్లా బతకాలి వాళ్ళు? ఇట్లా ఒకరా ఇద్దరా ఎవరైనా పోయి పక్కింటోళ్ళు ఆ ఊరోళ్ళు ఆదుకుందామంటే ప్రతి ఊర్లో ఇదే సన్నివేశం ఉంటేనంటే ప్రజలు కూడా ఎవరిని ఎవరు ఆదుకుంటారు? ఇది ప్రభుత్వ బాధ్యత కదా, ప్రభుత్వ ఘోర వైఫల్యం. ఇప్పటికైనా ఈ జరుగుతున్న పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సభ్యతగా, సంస్కారంగా, నిండుగా, హుందాగా వ్యవహరించి ప్రజల కష్టాలు ఎట్లా తీరుద్దామనేటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా భూత పురాణాలకు లంఘించుకుంటే వాళ్ళని చరిత్ర క్షమించదు.